విపరీతంగా పెరిగిపోయినాయి. ఎస్సీ ఎస్టీ జర్నలిస్టుల మీద కూడా దాడులు విపరీతంగా పెరిగిపోయినాయి. దీన్ని ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకు ఈ జర్నలిస్టులు ఈ రకంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళు ప్రశ్నించిన పాపానికి ఎందుకు ఈ దాడులకు గురవుతున్నారు అనేది ఒక్కసారి ఆలోచించాలి. నెంబర్ వన్, అందుకే బీసీ జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఒక బహిరంగ సభ సభ లాంటి ఒక పెద్ద ఎత్తున సభ ఏప్రిల్ రెండో తేదీన అనుకుంటా I think వాళ్ళు పెట్టబోతున్నారు. దానికి అందరికి అందరం మనం మద్దతు ఇవ్వాలి. ఎస్సీ ఎస్టీ బీసీల బీసీ జర్నలిస్టుల సమావేశాలు కూడా భవిష్యత్తులో జరగాల్సిన అవసరం ఉన్నది. చాలా క్లియర్గా మనకి ఈ ఈక్వేషన్ కనిపిస్తున్నది రాష్ట్రంలో. దీన్ని ఎవరు ఎవరు కూడా బయటికి రేజ్ చేయట్లేదు. ఇప్పుడు మీరు చూడండి, మల్లన్న అరెస్ట్ అయిన క్రమంలో తెలంగాణ విఠల్ని కూడా ఎత్తుకపోయారు. ఆయన ఏం చేసిండు, అదే సమావేశానికి సంబంధించిన ఇన్విటేషన్ ఇవ్వడానికి మల్లన్న దగ్గరికి వచ్చారు. దాంతోపాటు సతీష్ కమాల్ అనే ఒక జర్నలిస్ట్ని, సీనియర్ జర్నలిస్ట్ని కూడా ఆయన్ని కూడా అరెస్ట్ చేసి తెల్లారి మధ్యాహ్నం పన్నెండు గంటలకు వదిలిపెట్టారు. ఇట్లా అందరూ జర్నలిస్టులు దాడులకు గురవుతున్న జర్నలిస్టులు అంతా బలహీన వర్గాలకు సంబంధించిన వాళ్ళు. దీని మీద ఒక కార్యాచరణ కావాల్సిన అవసరం ఉన్నది. నెంబర్ టూ, ఇవాళ ప్రతి ఒక్కరు మాట్లాడుతున్నది భాష భాష భాష, మల్లన్న ఇట్లా మార్చుకోవాలి అట్లా మార్చుకోవాలి అని. తెలంగాణ ఉద్యమ సమయంలో కేసీఆర్ ఫ్యామిలీ ఉపయోగించిన భాష మనందరికీ తెలుసు. ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఒక ఆడియో వినిపిస్తా. ఈ హరీష్ రావు అనే వ్యక్తి మాట్లాడిన ఈ మాటల్ని వింటే ఎన్ని నెలలు ఆయన జైల్లో ఉండాలో ఒకసారి ఆలోచించండి. ఒకసారి ఈ ఆడియో వినండి. వన్ సెకండ్,
మళ్ళీ ఫస్ట్ టైం
ఇదేనండి,
పైకి లేపండి
అర్థం కావట్లేదు, రిపీట్ చేయి.
అర్థం కావట్లేదా?
కొంచెం కొంచెం
అర్థమవుతుందా?
ఫస్ట్ టైం.
ఆ రెండు పదాలను అనిపించి Raghu.
సో ఈ ఈ భాషను నేను వాడలేను. బేసిక్గా ఈ భాషను నేను వాడలేను. కేసీఆర్ ఫ్యామిలీ ఆ టీం మాత్రమే వాడగలుగుతుంది. అంటే మనం కనీసం ఒక అక్షరం కూడా ఈ మాటను మనం మాట్లాడలేము. అంత భయంకరమైన భాషను వాడింది కేసీఆర్ ఫ్యామిలీ. వీళ్ళు భాష గురించి ఇప్పుడు మాట్లాడుతున్న జర్నలిస్టుల గురించి మాట్లాడతారు. ఇదే కౌశిక్ రెడ్డి ఒక గవర్నర్ని ఉద్దేశించి, గవర్నర్ వ్యవస్థ మీద భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు ప్రతి ఒక్కరికి. ఆ మహిళా గవర్నర్ని ఉపయోగించి కౌశిక్ రెడ్డి మాట్లాడిన భాషకి మరి ఎన్ని రోజులు జైల్లో పెట్టాలా? మార్చుకోవాలా? మార్చుకోవాలంటే ఒక ఇష్యూ రైజ్ అయినప్పుడు దాని మీద అగ్రెసివ్గా మాట్లాడడంలో తప్పేముంది అంట నేను. ఇన్ని రకాలుగా తెలంగాణ ప్రజలు నష్టపోతున్నప్పుడు కొంత అగ్రెసివ్గా ఫోకస్డ్గా మాట్లాడితే తప్పేముంది అంటున్నా నేను.
టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయంలో నేను మేము క్వశ్చన్ చేస్తున్నాం. బక్కా జడ్సన్ గారు ఆ విషయాన్ని లేవనెత్తిరు మొన్న. టీఎస్పీఎస్సీ పేపర్ లీకేజ్ విషయంలో మేము చాలా చిత్తశుద్ధితో పనిచేస్తున్నామని కేటీఆర్ అంటాడు. ఈ పేపర్ లీకేజీలు సర్వసాధారణమే అని లైట్గా తీసుకోవాలని ఇద్దరు మంత్రులు మాట్లాడతారు. ఈ వీళ్ళ వీళ్ళు ఇంత లైట్గా తీసుకుంటున్నారు అనడానికి కారణం ఏంటి? అసలు ఈ విచారణ నిష్పక్షపాతంగా జరగ జరగట్లేదు అని చెప్పడానికి ఒకే ఒక్క రీజన్ మాకు దొరికింది ఏంటంటే, ఎవరినైతే సిట్ ఇన్ఛార్జ్గా వేసిర్రో ఆ సిట్ ఇన్ఛార్జ్ ఈ క్షణానికి జైల్లో ఉండాలి. ఆయన మీద నాలుగు వారాల జైలు శిక్ష పడ్డ కేసు ఉన్నది. ఇరవై నాలుగు పదకొండు రెండు వేల ఇరవై రెండు నాటికి ఆయనకు ఇచ్చిన స్టే అయిపోయింది. అలాంటి జైలు శిక్ష పడ్డ వ్యక్తిని నువ్వు ఒక విజయవాడ ఏఆర్ శ్రీనివాస్ చౌదరి అనే వ్యక్తిని తీసుకొచ్చి నువ్వు సిట్ ఇన్ఛార్జ్గా పెడితే ఇంకేం విచారణ జరుగుతుంది? ఇదే ఉస్మానియాలో ఉండి మనం నలభై లక్షల నిరుద్యోగుల గురించి మాట్లాడుతున్నాం. ఈ ఇది అంత సింపుల్గా చెప్పాలా నేను? అంటే చాలా లైట్గా ఆయన మీద ఇట్లా శిక్ష పడ్డదట అని చెప్పాలా? ఎందుకు అగ్రెసివ్గా, ఎందుకు ఫోకస్డ్గా చెప్పొద్దు? ఒకసారి ఆలోచించండి. అంటే ఒక వైపునేమో విచారణ అద్భుతంగా జరుగుతుందంటారు, ఇంకొక వైపునేమో ప్రతిపక్ష నాయకులకు నోటీసులు ఇస్తారు. ఇది తమాషా మనం చూస్తూ ఉండాలి. ఖచ్చితంగా ఏ ఏ ఏ ఏ రకంగా మేము ఇంతవరకు అగ్రెసివ్గా మాట్లాడుతున్నామో అది కంటిన్యూ అవుతుంది, వందకి వంద శాతం కంటిన్యూ అవుతుంది ఈ తెలంగాణ ప్రజల కోసం.